అందరికీ నమస్కారం అండి. ఇక్కడ టమాటా సర్వే చేద్దామని వచ్చాము. ఇక్కడ విలేజ్ వచ్చి రాయలపేట దగ్గర ఉన్నాము. సుమారుగా మనము వచ్చి ఇది వచ్చి పెద్ద పంజాని మండలము, పలమనేరు నియర్. ఇక్కడ ఎక్కువ వచ్చి టమాటా అనేది ఎక్కువ పెడుతుంటారు. ఎలా ఉండదు ఏమైనా వచ్చాము. ఇక్కడ కూడా బాగానే నాటారు, ఎక్కువ మంది నాటారు. ఇంకోటి ఏమంటే టమాటా శాంపుల్ పండిన తోటలు అయితే ఎవరు పట్టించుకోలేదు. ఎర్లీగా ఉన్నవి అయితే కొద్దిగా తక్కువ స్ప్రేయింగ్కి వెళ్తున్నారు, తక్కువగా డ్రిప్ ఎరువులు కానీ వాడుకుంటున్నారు, అంత తప్ప మరీ ఎక్కువ ఏమీ స్ప్రేయింగ్కి వెళ్ళలేదు. నాటే వాళ్ళు కూడా టమాటా రేట్ లేదని తక్కువగా నాటే కూడా ప్లాంటేషన్ కూడా వెళ్తున్నారు. ఇది మనము చెరువు ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇది రాయలపేట చెరువు, పెద్ద చెరువు. ఈ చెరువులో సుమారు ఈ చెరువు కింద ఒక రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు ప్యాడీ కూడా నాటుతారు. అది నాటేది వచ్చి వాళ్ళ సొంతానికి ఏదో కొద్దిగా తినేకి వాళ్ళ ఫ్యామిలీలకి అయ్యాగా పండించుకుంటారు. చూడండి, ఇక్కడ బోర్డులు కూడా పెట్టారు, ఇక్కడ రైతులు అందరూ చూడండి అని. ఓకే, thank you అండి.